శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. భక్తి శ్రద్ధలతో అమ్మవారి కుంకుమార్చన. చిత్తూరు జిల్లాలో ప్రముఖ మహిమామృత శక్తి క్షేత్రం శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం అమ్మవారికి లక్ష కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు స్వామి గోవర్ధన శర్మ దీక్షితులు బంధం ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిపారు. ఆలయ కమిటీ మాజీ డైరెక్టర్ రాయల్ మోహన్, కుటుంబ సభ్యులు, విశ్రాంత వార్డెన్ వేణుగోపాల్, భూపతి సునీల్ కుమార్, ఆదిత్య కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చక్రధరాసికేటవిశికాం స్థాపంగుణం దర్దినీం.
మనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే.
చక్రగదేషు చాపలికాం శూలంకుశుండీం శిరః.
సంతతీం కరే త్రినయనాం సర్వాంగభూషామృతాం.
నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం.